Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్ తరపున అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి. దేవుడు మన కోసము తన రక్తాన్ని చిందించాడు. ఈ లోక ప్రజలందరి కోసము తన రక్తాన్ని మన కోసము త్యాగం చేశాడు. ఈ విధంగా మనుషులు ఎవరు భూమి మీద మన కోసము చేయలేరు. కాబట్టి యేసు రక్తము గురించి కొన్ని వాక్యాలు మనము ధ్యానించుకుందాము. ఎఫెసీయులకు రెండవ అధ్యాయము పదమూడవ వచనము. అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. హెబ్రీయులకు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబెలు కంటే మరీ శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమును మీరు వచ్చియున్నారు. హెబ్రీయులకు పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనము. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు. అవును, యేసు కూడా తన స్వరక్తము చేత తన ప్రజలను ఈ పాపము నుంచి పరిశుద్ధపరచటానికి గవిని ఎదుటనే శ్రమ పొందాడు. ఈ లోకం వెలుపటనే శ్రమ పొందాడు మన కోసము. కాబట్టి క్రీస్తు రక్తము వలనే మనము సమీపస్తులై ఉన్నాము. మనము ఆయన రక్తము వలన మనము అతనికి దగ్గరగా అయ్యాము. అతని రక్తము వలన మనము పరిశుద్ధులుగా మారాము. ఆయన రక్తము వలన మృతులలో నుండి మనల్ని సమాధానకర్తలుగా దేవుడు మనల్ని లేపాడు. అవును, కాబట్టి ఇంతకుముందు మనము మన పాపము చేత, మన క్రియల చేత మనము క్రీస్తుకు మనము దూరస్తులమైతే, కానీ క్రీస్తు మనల్ని తన రక్తాన్ని ఇచ్చి ఈ లోకంలో మనకి సమీప చేశాడు, అంటే తన దగ్గరగా చేశాడు. అట్లే ఒకటో పేతురు ఒకటో అధ్యాయము రెండవ వచనంలో కూడా తెలియజేస్తున్నారు. ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదోకియా, ఆసియా, బితూనియ అను దేశముల యందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి రాయినది మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
ఒకటవ యోహాను ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అవును, యేసు రక్తము మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఎందుకంటే మనము వెలుగులో నడిచిన ఎడల, ఆయనతో మనము అన్యోన్య సహవాసము చేసిన ఎడల మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఏంటది అంటే ఆయన రక్తము.